హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఏ లేదు ఫ్రెండ్స్, ఈ వేళ నుంచి అయితే మా దొడ్డి తవ్వుదామనేసి వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొంత అయితే తవ్వాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు స్టార్ట్ చేసాను ఫ్రెండ్స్. ఈ రోజు నుంచి స్టార్ట్ చేసాను ఫ్రెండ్స్. ఈవేళ శనివారం, రేపటి నుంచి మా ఊరు వాళ్ళు అయితే వస్తారు ఫ్రెండ్స్ తవ్వడానికి. ఈవేళ ప్రస్తుతానికి కొంచెం తవ్వినాను ఫ్రెండ్స్. నేనైతే పెద్ద దొడ్డే ఫ్రెండ్స్, చూడండి పసుపు దొడ్డు అండి, పెద్దదే. నేనైతే కొంత తవ్వాను ఫ్రెండ్స్. రేపటి నుంచి అయితే మా ఊరు వాళ్ళు వస్తారు ఫ్రెండ్స్ వీడికి అనేసి ప్రతి ఒక్కరు వస్తారు ఫ్రెండ్స్. వారు వస్తే 2 రోజుల్లో ఫినిష్ అయిపోద్ది ఫ్రెండ్స్. ఎవరు రాకపోతే అయితే వారం మినిమం పడేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెం తవ్వాను, శనివారం స్టార్ట్ చేశాను. ఇది పసుపు బుర్రలు అంటారు ఫ్రెండ్స్ దీన్ని. ఇవైతే పసుపు కొమ్ములు ఫ్రెండ్స్. నేనైతే ఒక్కనే తవ్వాను ప్రస్తుతానికి, శనివారం కొంచెం తవ్వాను. రేపటికైతే ఆదివారం కదా ఫ్రెండ్స్, రేపటి నుంచి అయితే వస్తారు ఫ్రెండ్స్ మా ఊరు వాళ్ళు వీడికి అనేసి వస్తారు ఫ్రెండ్స్ మా దగ్గర తవ్వడానికి అనేసి. ప్రస్తుతానికి నేను తవ్వింది ఇదండి మా దొడ్డి. ఏదండి పసుపు దొడ్డి, చూశారు కదా ఫ్రెండ్స్ ఎంత పెద్దదో. ఇదైతే నేను కొంచెం తవ్వాను ఫ్రెండ్స్, టైం అయిపోతుంది అనేసి వెళ్ళిపోతున్నాను ఫ్రెండ్స్. నేను ఒక్కనే కదా ఫ్రెండ్స్, చాలా.
Few moments later.
Hi guys, అందరికి గుడ్ మార్నింగ్. చూడండి గాయస్, మా పసుపు దొడ్డు అయితే ఈవేళ తవ్వుతున్నారు గాయస్. చూడండి ఒకసారి, చూశారు కదా ఫ్రెండ్స్.
సైజు కూడా సన్న కుట్టాడు కదరా బాబు.
బాగుంటాయి. గిట్టు గిట్టు సహాయం చేయి. తెలియపోయింది ఆ రోజు ఇచ్చేది నాకు కూడా. అది తిరగడానికి సరిపోయింది మా కారం అది.
మంచి కూడా లేరు.
ముక్కలు అక్కడ ఉంటా తమ్మి.
మా రైతుల కోసం ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్, మా కష్టానికి ఒక లైక్ వేయండి, షేర్ చేయండి. ఆదివారం మధ్యాహ్నం వచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళైతే. ఓకే, ఆదివారం మధ్యాహ్నం అయితే వచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళు.
లోపల ఏమో తేడా.
వీళ్ళు ఆదివారం మధ్యాహ్నం వచ్చారు, ఉదయం మధ్యాహ్నం వచ్చారు ఫ్రెండ్స్ వీరు మా దగ్గర దొడ్డి తవ్వడానికి అనేసి. మా చెల్లె ఆదివారం వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, మా తమ్ముడు సతీ తమ్ముడు, మా శోభరన్న ఉదయం ఆదివారం ఉదయం మధ్యాహ్నం వచ్చారు ఫ్రెండ్స్. ఓకే, మా దొడ్డికి అయితే తవ్వడానికి. చరణ్ ఆదివారం మధ్యాహ్నం వచ్చాడు.
లేదురా నీవు టీ తాగుతాను.
మా చెల్లి కూడా ఉదయం మధ్యాహ్నం వచ్చింది ఆదివారం. మా అమ్మ ఇది కూడా ఉదయం
రవిడి మధ్యాహ్నం వచ్చింది.
మధ్యాహ్నం వచ్చింది.
చరణ్.
చూసారు కదండి, మా పసుపు దొడ్డి తవ్వడానికి డోయడానికి అయితే వచ్చారు మా అమ్మ వాళ్ళు, మా వాళ్ళందరూ.
ఇది ఎలా కనపడే? అవును కదా.
చూసారు కదండి, మా అమ్మ వాళ్ళు ఏమన్నారు, మేము వాళ్ళ దగ్గర కూడా వెళ్ళాలి తవ్వడానికి అయితే. మా దగ్గర కూడా వచ్చారు, వాళ్ళ దగ్గర మేము కూడా వెళ్ళాలి వీడికనేసి. ఇప్పుడైతే మా దొడ్డి తవ్వుతాంతే మాది. నా పేరు Vanthala Mahesh, కాగులండి మాది. చూసారు కదండి మా దొడ్డి అయితే పసుపు దొడ్డి. మా దగ్గర అయితే వీడికని వచ్చారు మా ఊరు వాళ్ళు, గ్రామ పెద్దలు చిన్నాలు అందరు కలిసి వచ్చారు మా దొడ్డి అయితే తవ్వడానికి. చూడండి ఫ్రెండ్స్.
रुको जरा, सबर करो।
జాంగ్ కూడా వెళ్తున్నారు, జాంగ్ కూడా వెళ్తున్నారు.
హాయ్ గాయస్, చూడండి ఈరోజుతో రెండో రోజు మాది సోమవారం. నిన్న ఆదివారంతో స్టార్ట్ చేసాం. మా పసుపు రోడ్డు తవ్వడానికి అనేసి వీళ్ళు కన్నా వచ్చారు గాయస్ మా ఊరు వాళ్ళు, చిన్నాళ్ళు పెద్దలు.
చిల్లకాయలు చేరేటివారు కంపేటివారు అంటారు.
చూసారు కదా ఫ్రెండ్స్.
ఆపిస్తావా బండికి?
గోపాల్ గాడు, గోపాల్ ఉంటున్నాడు పోలీస్. వాడు పడి ఆ రోజు అక్కడ చూస్తే ఘాట్ ఎక్క పెట్టలేదు, పడిపోయినాడు. వెంటనే సంతపల్లి తీసుకొచ్చినాడు. ఏ తమ్ముడు పడిపోతున్నా, కొత్త అంగట కదా, ఘాటుకి ఎక్కుతున్నాడు మామ. గేర్ డౌన్ చేయకుంటే ఎక్కలేకపోయింది. క్లచ్ మూసినాడు, ముందు బ్రేక్ పడుతున్నాడు.
చూసారు కదా ఫ్రెండ్స్, నా అభిమానంతో మా ఊరు వాళ్ళు, గ్రామ పెద్దలు అందరూ వచ్చారు పసుపు తవ్వడానికి ఫ్రెండ్స్. చూడండి, మా కష్టానికి ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్లో కామెంట్ పెట్టండి friends.
Like and comment, share.
నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Vanthala Mahesh YouTube channel అండి.
వాడు కూడా తాగినాడు రాజులానే. రాజులానే ఇప్పుడు 100 రూపాయలు అడిగితాడే, అంతా నేనే అడుగుతున్నాడు వాడు కూడా సేమ్.
ఏవాడు?
ఇప్పుడు వెళ్ళినాడు కదా వారిద్దరు అలా పెళ్ళి జర్చేసేసింది వారిద్దరికి.
వీరు ఆడవాళ్ళండి, పసుపు ఏరడానికని వచ్చారు. చూసారు కదండి, ఈరోజుతో మా దొడ్డు అయితే పూర్తయిపోతుంది. చాలా జనాలు వచ్చారు కదా ఫ్రెండ్స్. ఇంత జనాలు వచ్చినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి.
పట్టుకొని తగ్గు పెట్టిస్తే, తగ్గు పెట్టిస్తే వాడికి మామూలు గొగ్గలే కాదు, తగ్గు పెట్టించావాలి. పంచాయతీ కూడా పెట్టకూడదు. మన గ్రామం కడిగించి బయట లాక్కొని దిగేయడమే వాడు.
తాగడం కలపాల కానీ తాగడం ఆ సబ్జెక్ట్కి కూడా వస్తారు చెప్పడానికి అంటే తాగడం.
కుగతేని.
హాయ్ ఫ్రెండ్స్, మా దొడ్డి పసుపు అయితే ఈ రోజుతో కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడితో ఎండింగ్ నా వీడియో అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మా దొడ్డి అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది.
మా కోసం పొగుడురా.
రమేష్ తమ్ముడు, సత్య తమ్ముడు, వెంకట్, కేకరావు నాన్న, ముద్దుకృష్ణ, అరుణ్ బాబు వీళ్ళు మా దొడ్డితో మొత్తానికి కంప్లీట్ చేశారు ఫ్రెండ్స్.
అలా కాదురా.
చూడండి,
ఉదాహరణ మధ్యాహ్నం కల్లా క్లోజ్ చేసినారంట.
2 రోజుల్లో ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్ మా దొడ్డు అయితే కంప్లీట్గా.
ఒక్కరోజు అంటారా?
నాకు ఇప్పుడు ఎంతో ఆనందంగా ఉంది ఫ్రెండ్స్. చూడండి, మా దొడ్డు అయితే మొత్తం కంప్లీట్ చేశారు. జైతికోట నుంచి మా అత్త వాళ్ళు కూడా వచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ముగ్గురు మనిషి, మా బాలమ్మ అత్త, మా కాంతత్త, మా మచ్చు అత్త, వీరు మా జైతికోట నుంచి వచ్చారు, మా చిన్నతల ఫ్యామిలీ నుంచి ఫ్రెండ్స్. చూడండి, జైతికోట నుంచి ఫ్రెండ్స్ వచ్చారు. నా వీడియో అయితే ఇప్పటితో ముగిస్తున్నాను. మా దొడ్డి కూడా కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి. ఓకే ఫ్రెండ్స్, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మీరు వచ్చినందుకు నాకు కూడా ఎంతో ఆనందంగా సరదాగా ఉంది friends. Happy, full happy friends. మా దొడ్డు అయితే ఫుల్ కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నేను వీళ్ళ దగ్గర కూడా వీడికి వెళ్ళాలి ఫ్రెండ్స్. నా దగ్గర అయితే వచ్చే 2 రోజులు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్, మా దొడ్డు అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది వీళ్ళతో. శుభం. Okay friends, bye.